శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో సర్వదేవతా హోమాలు వాటి విశిష్టత గురించి తెలుసుకుందాము. హోమాలు అనేవి ప్రత్యేక సందర్భాలలో నిర్వహించబడేవి. హిందూ ధర్మం ప్రకారం ఏ శుభకార్యాలు చేయాలన్నా ముందుగా గణపతి హోమంతోనే ప్రారంభించడం జరుగుతుంది. శ్రీ గణపతి శ్రీ లక్ష్మీ గణపతి హోమం సర్వ విఘ్నాల నివారణకు, సర్వకార్యసిద్ధికి, అఖండ ఐశ్వర్యాభివృద్ధికి, సర్వజనులు మీ మాటపై నిలుచుటకు ఈ హోమాన్ని చేస్తారు. శ్రీ సుబ్రహ్మణ్య హోమం భూలాభం, సంతానం కలుగుటకు, వివాహం జరుగుటకు, జయం కలిగేందుకు ఈ హోమం చేస్తారు. శ్రీ సుదర్శన హోమం శత్రు నివారణకు, లోకవశ్యం కొరకు, వ్యవహార జయం కొరకు చేస్తారు. శ్రీ మహాలక్ష్మి హోమం ఐశ్వర్య ప్రాప్తి కొరకు, సుఖ సౌఖ్యాలు పొందుటకు, వ్యాపారాభివృద్ధికి, ధనాదాయం పెరుగుటకు, ధనవశ్యమునకు ఈ హోమం చేయటం జరుగుతుంది. శ్రీ హయగ్రీవ హోమం విద్యాభివృద్ధికి, ఉద్యోగ జయం కోసం, మనశ్శాంతి కోసం, ప్రభుత్వాధికారుల ఒత్తిళ్లు తొలగుటకు ఈ హోమాన్ని చేస్తారు. శ్రీ రాజశ్యామల హోమం సర్వజన వశ్యమునకు, రాజకీయ లాభం కోసం, వృత్తిరీత్యా సమస్యల కోసం ఈ హోమం చేస్తారు. మహామృత్యుంజయ హోమం ఈ హోమం వల్ల అనారోగ్యం తొలగి అపమృత్యు భయం, దీర్ఘాయుషు ఇవ్వగలదు. చండీ హోమం ఇది సర్వగ్రహ దోషాలకి, రాహుకేతు దోషాలకి, ఆలస్య పనులకి, సర్వకార్యసిద్ధికి ఉపయోగపడుతుంది.